టైం చూడండి, సండే 9:43, 24 November 2024కి తీస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ Proven వాటర్ purifier అనేది ఒకటి మేము తీసుకున్నాము. మీకు ఇక్కడ కనబడుతుంది కూడా చూడండి, ఇక్కడ Proven వాటర్ purifier Proven అనే నేమింగ్ ఉంది కదా. ఈ వాటర్ purifier అనేది మేము ఒక 9 మంత్స్ బ్యాక్ అనేది తీసుకున్నాము. కానీ ఇది ఫ్రమ్ ఒక 3 మంత్స్ నుంచి వెళ్ళి సరిగా వర్క్ చేయట్లేదు. దీని గురించి అనేసి సర్వీస్ కాల్ చేసాము, అయినా కానీ ఏ రెస్పాన్స్ అనేది ఆ కంపెనీ వాళ్ళ నుంచి లేదు. ఒకవేళ మళ్ళా ట్రై చేస్తే సరే ఒక రెస్పాన్స్ అనేది వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి. కానీ ఫస్ట్ ఈ వాటర్ purifier ఏంటంటే service waste and worst, one of the waste product in the Amazon app అనేసి అనుకోవచ్చు మనం. దీనికి 4 or 4.5 stars వరకు ఉంది రేటింగ్. కానీ వన్ ఆఫ్ the worst. ఇది కనెక్షన్స్ కూడా తీసేసాము. వేస్ట్ వాటర్ వస్తుంది, వేస్టేజ్ వాటర్ అనేది ఎక్కువగా పోతుంది. ఇంకోటి ఏంటంటే ప్లస్ దీనికి సర్వీస్ కంప్లీట్గా వేస్ట్, వరస్ట్ సర్వీస్ అనేది వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఈ వాటర్ purifier దయచేసి ఎవరు కొనకండి ఇక ముందు. ఈ వాటర్ purifier తీసుకొని మీరు ఇబ్బంది పడొద్దు అనేసి నా ముఖ్య ఉద్దేశం అనమాట. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే మీకు ప్రూఫ్ కోసం నేను చూపిస్తాను. వాళ్ళకి వాట్సాప్లో కూడా నేను చాటింగ్కి పంపించాను, చాట్ చేశాను, ఆ కస్టమర్స్ని డీల్ చేసామా. రీనా Proven అనేసి ఉంది చూడండి. ఈ Proven కంపెనీకి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ అనమాట. అయితే ఈమెకి నేను మెసేజ్ కూడా చేశాను. సరే, "Hello sir, this side Reena from Proven" అని పంపింది. ప్రొడక్ట్ ఇన్వాయిస్ పంపమన్నది, పంపించాము. పంపించినప్పటికీ ఏ రెస్పాన్స్ అనేది మనకి లేదు. ఎందుకు లేదంటే చూడండి, ఇక్కడ మీకు కింద ఇన్వాయిస్ పంపించింది కూడా కనబడుతుంది కదా చూడండి. ఇక్కడ ఇన్వాయిస్ కూడా మీకు ఓపెన్ చేసి ఏ డేట్న పర్చేస్ చేసామో చూపిస్తాం. దీనికి 1 ఇయర్ వారంటీ అనేది ఇచ్చారు మనకి వాళ్ళు, ఇటు అమెజాన్ నుంచి వెళ్ళి ప్లస్ Proven కంపెనీ నుంచి వెళ్ళి. కానీ ఆ వారంటీ అనేది మనం క్లెయిమ్ చేసుకోవాలంటే తల ప్రాణంతో వచ్చినట్టుగా అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ మీకు ఇన్వాయిస్ కూడా చూపిస్తున్నాను నేను. ఈ ఇన్వాయిస్లో మీరు కరెక్ట్గా చెక్ చేసుకున్నట్లయితే 5/12/2023 డేట్ ఉంటుంది. ఇక్కడ కింద కాస్ట్ అనేది కూడా ఉంటుంది. జూమ్ చేసి చూపిస్తుంది చూడండి, 5/12/2023 invoice date అనమాట. మనకి 1 ఇయర్ వారంటీ ఉంది. ఇవాళ ఎంత అండి డేట్? ఇవాళ వచ్చేసి మనకి జస్ట్ 24 నవంబర్. ఇంకో ఇంకొక 1 వీక్ అయితే దాని పీరియడ్ అయిపోతుంది. నేను సర్వీస్ గురించి వాళ్ళతో చాట్ చేశాను. వాళ్ళు ఇట్లా warranty covers only electric parts purifier of the technician అనేసి ఇచ్చారు. సరే ఓకే, మనకి ప్రాబ్లం లేదు. మనకి ప్రాబ్లం వచ్చింది కూడా ఎలక్ట్రిక్ పార్టే. ఆ ఎలక్ట్రిక్ పార్ట్ ఏంటంటే బూస్టర్ పంప్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే please give me your invoice. Invoice ఇచ్చేసాము. మళ్ళీ అడిగింది, ఇన్వాయిస్ ఇచ్చాము. ఈ ఎస్వి అని అడిగింది, కాదు ఎస్వి కాదు, ఈ బూస్టర్ పంప్ అనేసి చూడండి. బూస్టర్ పంప్ అని ఉంటుంది, దాని మీద క్యూసీ పర్సన్ దాని పేరు మీద చూడండి మీరు యూట్యూబ్లో ఒకటి. ఈ ఎస్వి పంప్ కూడా ఎలక్ట్రిక్ పార్ట్, అది బూస్టర్ పంప్ కూడా ఎలక్ట్రిక్ పార్టే. ఈ మేజర్ రోల్స్ అనేది ప్లే చేస్తాయి వాటర్ ప్యూరిఫైయర్లో. కానీ వీటికి వారంటీ అనేది ఉన్నది. సరే, I will send you by courier అనేసి ఒక రిప్లై అయితే ఇచ్చింది చాలా రోజుల తర్వాత. సరే రిప్లై ఇచ్చింది, బాగానే ఉంది. ఎప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనేసి వాళ్ళకి ఇమేజెస్ కూడా పెట్టాను, అంతా అయిపోయింది. డ్రింకింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి కూడా మెసేజ్ పెట్టాను. ఆమె చెప్పింది, సార్ పహలే మోటార్ పికప్ హోగి ఫిర్ కొరియర్. ఈ మోటార్ అనేది మేము పికప్ చేసుకుని మేము కొరియర్ చేసేస్తే వచ్చేస్తుంది, దానికి ఎంత టైం ఉంటుందో ఇక మీరే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్తుంది అనమాట. సరే ఓకే, రిప్లై అయితే వచ్చింది కదా అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది వచ్చేసి డేట్ కూడా చూసుకున్నట్టే నవంబర్ 16th, November 16th అది అనమాట చాట్. దాని తర్వాత చాలా మెసేజ్లు, చాలా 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 మెసేజ్లు పెట్టాను, వాయిస్ కాల్స్ చేశాను, క్వశ్చన్ మార్క్స్ పెట్టాను, ఏమైంది పంపిస్తా అన్నారు. వాయిస్ కాల్స్ మీరు వీడియోలో చూసుకున్నట్లయితే క్లియర్గా కనబడుతుంది. పిక్చర్స్ షేర్ చేశాను, చాలా చేశాను. అయినప్పటికీ అది ఆన్ అవ్వట్లేదు వాటర్ ప్యూరిఫైర్. వాళ్ళ దగ్గర నుంచి సర్వీస్, Proven కంపెనీ నుంచి సర్వీస్ ఎంత వరస్ట్ ఉందంటే మనం అసలు ఎక్స్పెక్ట్ చేయవద్దు, నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు. పైగా త్రూ అమెజాన్లో తీసుకున్నా కాబట్టి ఎక్స్పెక్ట్. దీని ఇన్వాయిస్ కూడా చూడండి, 5134 రూపీస్ మనకి నేను తీసుకున్నప్పుడు ఉంది ఇన్వాయిస్. కానీ ఇప్పుడు అమెజాన్లో దాని ప్రైస్ అనేది తగ్గించేశారు. నేను అమెజాన్లో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది అమెజాన్ యాప్, దాంట్లో సేమ్ నేను తీసుకున్న వాటర్ ప్యూరిఫైర్, వాళ్ళు చూపించే వాటర్ ప్యూరిఫైర్, ప్రజెంట్ చూపిస్తున్న వాటర్ ప్యూరిఫైయర్ సేమ్, కానీ దాని కాస్ట్ అనేది చూడండి తగ్గించేశారు. ఆల్మోస్ట్ ఒక 5200 దాకా ఉండే కాస్ట్ని జస్ట్ 4000, అంటే దాదాపు 1200 రూపీస్ తగ్గించారు. ఎందుకంటే ఈ వాటర్ ప్యూరిఫైయర్ అనేది మార్కెట్లో ఫెయిల్ అయిపోయినాయి కంప్లీట్గా. మీరు ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్షన్ కొని మీరు బలవద్దు, ఆ సర్వీస్ నేను పడుతున్న ఇబ్బందులు మీరు పడొద్దు అనేసి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం అన్నమాట. ఇంకోటి మీకు ఒక డౌట్ రావచ్చు, అమెజాన్ ఇన్వాయిసెస్ కూడా చూపిస్తాను మీకు. అమెజాన్లో నేను ఆర్డర్ చేసింది కూడా చూపిస్తున్నాను, ఒక నిమిషం వెయిట్ చేయండి. మీకు ఆ వీడియో కూడా ఇన్వాయిసెస్ కూడా మీరు చూస్తే మీకు మీ ఆర్డర్ చేసిన డీటెయిల్స్ కూడా చూస్తే మీకు నమ్మకం రావచ్చు.
చూడండి, ఇక్కడ ఆర్డర్స్ 2023లో ఆర్డర్ చేశాను నేను. చూడండి, ఇక్కడ Proven 11 కాపర్ అని ఉంది కదా, ఎంటర్ చేశాను. ఇక్కడ అమెజాన్ నుంచి కూడా వరస్ట్ సర్వీస్ అనేది వస్తుంది రిగార్డింగ్ వాటర్ purifier. వాళ్ళు జస్ట్ ఏంటంటే ఆటోమేటెడ్ మెసేజెస్ అనేసి ఇచ్చేసేసారు. సరే, ఓకే, వాళ్ళు తప్పేం లేదు, కంపెనీ త్రూ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనుకున్నానులే, కానీ 1 ఇయర్ వారంటీ అని ఇచ్చారు. December 4 expires and December 4, 2024, అప్పుడు దాకా వారంటీ ఉంది. ఇవాళ నవంబర్ 24, ఇంకా 1 వీక్ అబౌట్ 10 డేస్ దాకా ఉంది. ఇక్కడ చూడండి వారంటీ, ఇక్కడ for electric parts, pump, SV sensors, వీటికి అన్నిటికీ వారంటీ ఉంది. అంటే వారంటీ కవర్ చేస్తే 1 year warranty for electrical parts, pump, SV, SMPS sensor, except UV lamp and micro switch. సరే, అవి వారంటీ లేదు. మనకి పంప్ మనం పోయింది బూస్టర్ పంప్ కదా, బూస్టర్ పంప్కు వారంటీ ఉంది. కానీ వాళ్ళు వారంటీ అనేది ప్రొవైడ్ చేయట్లేదు. ప్రొవైడ్ చేస్తామని చెప్పి కూడా ఫేక్ ప్రామిస్ చేసేసి మనకి ఇప్పుడు దాకా ఎటువంటి సర్వీస్ ఇవ్వలేక ఇబ్బంది పెడుతున్నారు. ఇది Proven వాటర్ వాళ్ళ పరిస్థితి. అంత వేస్ట్ అండ్ వరస్ట్ ప్రోడక్ట్ మన అమెజాన్లో Proven వాటర్ ప్యూరిఫైర్స్ అనుకోవచ్చు. ఏ Proven వాటర్ purifier ఇది ఎందుకంటే ఏ Proven వాటర్ purifier ఎందుకు తీసుకోవద్దు అంటే సర్వీస్ బ్యాడ్ ఉంది వాళ్ళది, చాలా సర్వీస్ అనేది బ్యాడ్ ఉంది. కాబట్టి నా ముఖ్య ఉద్దేశం వేస్ట్ సర్వీస్ అనేది వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఆ వరస్ట్ సర్వీస్ మనం అనుభవించి మనం ఇదవ్వద్దు అనేసి నా ఇంటెన్షన్. అందుకోసమే ప్రత్యేకంగా పని కట్టుకుని మరి ఈ వీడియో చేస్తున్నాను. మీరు మోసపోకండి. ఇలాంటి వాటర్ ప్యూరిఫైయర్, ఇలాంటి చెత్త వాటర్ ప్యూరిఫైర్స్ తీసుకొని, ఇలాంటి రెండు వాటర్ ప్యూరిఫైర్స్ తీసుకున్న రెండు అలానే అయినాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాంటి వాటర్ ప్యూరిఫైర్స్ తీసుకొని మీరు మోసపోకండి అనేసి నా ముఖ్య ఇంటెన్షన్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you. Time చూడండి, సండే 9:43, 24 November 2024కి తీస్తున్నాను.